అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గూడూరు నగర పంచాయతీలోని వాసవి కళ్యాణ మండపం నందు కమిషనర్ ఏ వి రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసిన తర్వాత మహిళా కౌన్సిలర్లకు సన్మానం మరియు ఎస్హెచ్జీ గ్రూప్ సభ్యులకు చెక్కులు పంపిణీ చేసి మెప్మాలో పనిచేస్తున్నటువంటి ఆర్పీ రిసోర్స్ పర్సన్లకు చిరు సత్కారం మరియు కేక్ పంచడం జరిగింది. అలాగే మహిళలను ఉద్దేశించి కమిషనర్ మాట్లాడడం జరిగింది. మహిళలు ఎప్పుడైతే పూజింపబడతారో ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే జ్యోతి స్కూల్ పిల్లలు, రాఘవేంద్ర స్కూల్ పిల్లలు, కస్తూర్బా గాంధీ స్కూల్ పిల్లలు డాన్సులతో అలరించడం జరిగింది. ఈ సమావేశంలో నగర పంచాయతీ కమిషనర్, నగర panchayat manager Vijayalakshmi, MEPMA C M M city mission manager, community organiser C O Maddamma, MEPMA ఆర్పీలు, పొదుపు మహిళలు పాల్గొన్నారు.
అంతర్జాతీయ
చూడు రే.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ హాజరైన మన కౌన్సిలర్స్, అదేవిధంగా మా మున్సిపల్ మేనేజర్, మన సిటీ మేనేజర్ వీరారెడ్డి, ఆర్పి, మరి ఇక్కడ హాజరైన అందరూ కూడా మహిళలు కూడా మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పిల్లలు కూడా ఇప్పుడు బాగా కూడా అంటే మహిళలు ఏ విధంగా ఆ ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడున్న సమాజంలో అనేది సృజనాత్మకతతో
వాళ్ళు వివిధ రకాల
మనకి తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది ఎందుకు అంటే పంతొమ్మిది వందల ఎనిమిదిలో మొదటిసారిగా అంటే అమెరికా దేశంలో న్యూయార్క్ లో మేము కూడా కష్టపడుతూ కూడా కార్మికులుగా వాళ్ళని గుర్తించలేదు. అంటే వాళ్ళకి డబ్బులు కూడా, కార్మికులకి లేబర్కి ఇచ్చే డబ్బులు కూడా చాలా, కొంతమంది కూడా ఉట్టిగా పనిచేయిస్తున్నారు. కాబట్టి మాకు కూడా సమానం చేయాలా, మాకు కూడా ఎంతైతే మగవాళ్ళకు కూలీ ఇస్తారో అంత కూలీ ఇవ్వాలా అని మొదటిగా ఆ అందరూ కూడా మహిళలు ఉద్దేశించడం జరిగింది. ఇది ప్రతి ప్రతి చోట ప్రతి దేశంలో ఆ విధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఐక్యరాజ్య సమితి ఈ మామూలుగా మనకి ఇట్లా పండుగలు ఉంటాయి, గాంధీ జయంతి కానీ ఇట్లా అన్ని పండుగలు ఉంటాయి. మనకు దసరా, దీపావళి, రంజాన్, ఆ క్రిస్మస్ ఇట్లా ఉంటాయి. మహిళలు కూడా ఒక రోజు ఇవ్వాలని చెప్పి సంవత్సరం ఈ రోజుని ప్రపంచ దేశాలన్నీ కూడా ఏకగ్రీవంగా మార్చి ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అధికారికంగా మనం ఈ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం. మొట్టమొదటిసారిగా ఈ యొక్క నగర పంచాయతీలో మొదటిసారిగా చేస్తున్నందుకు అందుకు సహకరించిన మన సిటీ మేనేజర్ గారికి, మా మున్సిపల్ మేనేజర్ ఆర్పీ అందరూ కూడా, మెప్మా అందరూ కూడా మేము మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా మహిళలు ఆర్థికంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా.
మీరే ఈ ఊరు పరిశుభ్రంగా ఉండాలంటే కాలువల్లో దయచేసి చెత్తను పట్టద్దండి. మా మా వాళ్ళు డైలీ వస్తున్నా కూడా చెత్త తీసుకొచ్చి డోర్ డోర్ కలెక్షన్కి వాళ్ళకి మాత్రమే ఇవ్వండి చెత్త. మీ దగ్గర ఒక రోజు వచ్చినా కానీ మీ దగ్గర పెట్టుకొని మీకు ఆల్రెడీ మూడు బిల్లులు ఇచ్చేసారు, గ్రీన్, బ్లూ, రెడ్. అంటే దాంట్లో గ్రీన్ దాంట్లో తడి చెత్త అంటే మనం కూరగాయలు కానీ అట్లాంటివి ఏవి బ్లూ దాంట్లో అయితే మీరు చెత్త ఇట్లాంటివి, ఎండు చెత్త ఇట్లాంటివి ఆ కష్టపడి ఉండాలి. ఏదో రెడ్ అంటే ఇంకా మీకు మామూలుగా మెడికల్ వేస్ట్ ఏదైతే ఉంటుందో దాంట్లో వేసి సెగ్రిగేషన్ చేస్తే బాగుంటుంది. అదేవిధంగా అందరూ కూడా మీరందరూ కూడా మీ యొక్క కుటుంబానికి సహకారం అందిస్తూ ఈ గూడూరు పంచాయతీకి అని ముఖ్యంగా పన్నులు ప్రతి ఒక్కరు కూడా ఇంటి పన్ను కానీ, నీటి పన్ను కానీ, మనకి అలాంటి రకరకాల పన్నులు అంటే మన మున్సిపాలిటీకి ఏవైతే చెల్లించాలో అవన్నీ కూడా చెల్లిస్తారని చెప్పి భావిస్తున్నాం. ఈ యొక్క ఊరు డెవలప్ చేయాలని అభివృద్ధి పనులు నష్టాన్ని కోరుకుంటూ ఇస్తున్నాం.